కాంగ్రెస్ ప్రభుత్వంపై కొప్పుల ఈశ్వర్ చేసిన వ్యాఖ్యలకు మంత్రి శ్రీధర్‌బాబు కౌంటర్ ఇచ్చారు. 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారని ధ్వజమెత్తారు. తాము చేస్తున్నది చేసేది తెలంగాణ ప్రజల కోసమేనని చెప్పారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో మంత్రి కొండా సురేఖతో కలిసి శ్రీధర్‌బాబు పర్యటించారు. నియోజకవర్గానికి చేరుకున్న వారికి రాయపట్నం వద్ద పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలో తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్‌బాబు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పర్యటించారు. మంత్రుల హోదాలో తొలిసారి ధర్మపురి నియోజకవర్గానికి వచ్చిన వారికి స్థానిక ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ రాయపట్నం వద్ద ఘన స్వాగతం పలికారు. అక్కడి నుండి ర్యాలీగా ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి చేరుకున్న వారికి ఈవో శ్రీనివాస్, ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో వారం రోజులుగా జరిగిన సంపూర్ణ సామవేద పారాయణ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్‌బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. తాను అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే ప్రభుత్వం అప్పులు చేసిందంటూ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టారు.
ఏ విధంగా చేయాలి, ఒక ఫిస్కల్ అంటే ఆర్థిక క్రమశిక్షణ దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా ఒక్క కాంట్రాక్టర్కో ఇద్దరు కాంట్రాక్టర్కో మొత్తం మన తెలంగాణ ప్రజానికానికి సంబంధించిన మొత్తం సంపదను అందజేస్తారు 9 సంవత్సరాల కాలం పాటు. ఈరోజు ఆ విధమైన పరిపాలన ఇచ్చింది కనుకనే, ప్రజలందరూ గమనించింది కనుకనే మాకు ఇచ్చిండ్రు. మా పరిపాలన ఇప్పుడే మొదలైంది. మేము 1000 అప్పు చేసినామా, అరకొర అప్పులు చేసినామా, ఏది చేసినా ప్రజాహితం గురించి, ప్రజలకు మళ్ళా తిరిగి చెందే విధంగా ఈరోజు ఆస్తులను, ప్రజల ఆస్తులను ఇంకా 10 అంతలు పెంచే కార్యక్రమం చేస్తాం.
మేడారం జాతరకు వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ. భక్తులకు తాగునీటితో పాటు అన్ని వసతుల కల్పనకు తగిన చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. లక్ష్మీనరసింహస్వామి దయతో 6 హామీలను ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు.
ఈ తెలంగాణ ప్రభుత్వం ముందుకు అడుగు వేయడానికి ఆర్థిక వనరులు కూడగట్టే విధంగా భగవత్ ప్రార్థన చేస్తూ ఈరోజు మేమందరం కూడా ఇందులో పాల్గొని మేము అదే వేడుకుంటా ఉన్నాము. గత ప్రభుత్వం ఏదైతే మమ్మల్ని ప్రజల్ని నష్టాల ఊబిలో నెట్టివేసిందో మళ్ళీ ప్రభుత్వానికి ఒక మరి శక్తిని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చి ఆర్థికంగా ముందుకు నడిపించే విధంగా సహకరించాలని, ఏ 6 గ్యారంటీలు అయితే మేము ప్రజలకు ఇచ్చామో 6 గ్యారంటీలను అమలు చేసే శక్తిని మాకు ఇవ్వాలని కోరుకుంటూ ప్రజల క్షేమం కోసం చేసిన ఈ యాగానికి ఆల్రెడీ మేము మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం, ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఉన్నాం, అన్ని డిపార్ట్మెంట్స్కు కూడా డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నాం. వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యంగా కలగకుండా.